వారి కూడా అందరికీ అక్కలు చెల్లెలు పరిణామంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి నాడు ఎన్టీ రామారావు స్థాపించేటువంటి తెలుగుదేశం పార్టీ మహిళలకు గుర్తింపు తీసుకొచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ నాడు మహిళలకు అందరినీ కూడా సమానంగా చూడాలి ఆస్తిగా అక్కుబాటు రావాలని చెప్పి నాడు ఎన్టీ రామ గౌరవనీయులు నాడు ఎన్టీ రామారావు గారు కూడా చెప్పడం జరిగింది వారి తర్వాత వచ్చినటువంటి మా యొక్క నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మహిళలను ఈరోజు గౌరవం లభించింది రాష్ట్రంలో ఉమ్మడి అప్పుడు ఉన్నటువంటి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో మహిళలను పైకి తీసుకురావాలని చెప్పి ఈ పొదుపు సంఘాలన్నీ కూడా సృష్టించి వారందరినీ కూడా ఇంట్లో వంటకే పరిమితమై కట్టెల పొయ్యికి పరిమితమైనటువంటి వారిని ఈ రోజు దేశ విదేశాలలో తిరుగుతున్నారంటే మా ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని గర్వంగా గర్వంగా ఈ రోజు రాజకీయ నాయకులుగా నాయకురాలుగా వెదుగుతూ ఉన్నారు రోజు ఎక్కడికైనా పార్లమెంట్లో కానీ అటు చిన్న వ్యాపారస్తులు కానీ వ్యాపారాలు కానీ కూడా చేసుకుంటూ రోజు ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా మహిళలు పురుషుల కంటే ఆధిక్యతలు పురుషుల కంటే ముందంజలు ఉన్నారు ప్రతి విషయంలో కూడా వారు అటు చదువులో కావచ్చు అటు పారిశ్రామిక రంగంలో కావచ్చు అన్ని రంగాలలో ముందుకు వస్తున్నటువంటి వారిని ముందుకు తీసుకురావాలని చెప్పి దృఢ నిశ్చయంతో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది అన్ని రంగాలలో వారికి ప్రోత్సహిస్తాము రాబోయే కాలంలో మహిళా శక్తి కూడా మహిళలు ఎదుగుతారని చెప్పి కూడా ఆశిస్తాము